కుందాపుర గ్రామంలో అర్ధరాత్రి దాటింది. అందరూ నిద్రలోకి జారుకోగానే ఎవరో గజ్జల చప్పుడు చేసుకుంటూ ఊర్లో తిరుగుతూ ఉన్నారు. అలా ఊరు మొత్తం గజ్జల చప్పుళ్లతో నెత్తిల నిప్పుల కుంపటి పెట్టుకొని ఊరు మొత్తం తిరుగుతూ ఉంది. బయటి చప్పుళ్ళు ఎంత వినబడినా గాని భయపడి ఊరి జనం బయటికి రావడం లేదు. గజ్జల చప్పుళ్ళు ఏంటా అని చూడడానికి ఒక పెద్దావిడ కిటికీ నుంచి చూడగా గజ్జల చప్పుళ్లతో నెత్తిల నిప్పుల కుంపటి పెట్టుకొని దయ్యం ఊరు మొత్తం తిరుగుతుందా, ఓ అమ్మో అంటూ భయపడింది కాంతమ్మ. ఊరికేదో అరిష్టం పట్టుకున్నట్టుంది. వెంటనే ఈ విషయాన్ని తెల్లవారగానే మన ఊరి జమీందారికి చెప్పాలి అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేరు కదా అని అటు ఇటు చూసి భయం భయంగా ఎప్పుడు తెల్లవారుతుందా కిటికీ దగ్గరే నిల్చొని ఉండిపోయింది.
అలా ఆ దయ్యం నిప్పుల కుంపటిని నెత్తిలో పెట్టుకొని ఊరు మొత్తం గల్లు గల్లుమంటూ గజ్జల చప్పుడు చేసుకుంటూ ఊరు మొత్తం తిరుగుతుంది. అలా తిరుగుతున్న దయ్యాన్ని ఒక్కొక్కరుగా నెమ్మదిగా బయటికి వచ్చి ఊరి జనం
దయ్యాన్ని చూసి చాలా భయపడిపోయారు. చేసేదేమీ లేక భయంతో ఇంట్లోకి పరుగులు తీశారు ఆ జనాలు. అలా ఊర్లో తిరుగుతున్న దయ్యానికి ఒకడు ఎదురుగా వచ్చి, ఏ ఎవరు నువ్వు అనగానే ఆ దయ్యం మంత్రాలు చదవగానే నోటి నుండి మంటలు వచ్చేస్తున్నాయి. అలా ఎదురుగా వచ్చిన వాళ్ళకి ఆ మంటలు అంటుకొని అక్కడికక్కడే చనిపోతున్నారు. ఆ మంటల్ని దూరం నుండి గమనిస్తున్న కొందరు భయంతో ఇంట్లోకి పరుగులు తీశారు. అలా ఆ రోజు గడిచి తెల్లవారింది. ఊరి వాళ్ళందరూ ఆ ఊరి పెద్ద దగ్గరికి చేరుకొని జరిగిందంతా కథలు కథలుగా చెప్పుకొచ్చారు ఆ ఊరి వాళ్ళందరూ. వెంటనే ఆ ఊరి పెద్ద, నాకు కూడా వినిపించాయి, కానీ నేను బయటికి వచ్చి చూడలేదు. మీరేమీ భయపడకండి. ఈ సమస్యకి పరిష్కారం నేను ఆలోచించి ఈ సమస్యకు పరిష్కారాన్ని తీసుకొస్తాను. నాకు తెలిసిన ఒక మాంత్రికుడున్నాడు. ఆ మాంత్రికుడిని కలవడానికి వెళ్తున్నాను. మీరు భయపడకండి. రాత్రిలోగా ఆ మాంత్రికుడిని ఈ ఊరికి తీసుకొచ్చేస్తాను అని చెప్పి ఆ ఊరి పెద్ద అక్కడి నుండి బయలుదేరి ఆ మాంత్రికుడుండే చోటికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న ఆ ఊరి పెద్దకి దారిలో చాలా సమస్యలు ఎదురయ్యాయి. కానీ ఆ ఊరి ప్రజల కోసం వెనకడుగు వేయకుండా అలాగే ముందుకు వెళ్ళాడు.
అలా కాలినడకతోని చాలా మైళ్ళు అడవిలు, గుట్టలు, కొండలు దాటి మొత్తానికి ఆ మాంత్రికుడుండే చోటికి చేరుకున్నాడు ఆ ఊరి పెద్ద. ఆ ఊరి పెద్ద ఆ మాంత్రికుడి దగ్గరికి చేరుకొని జరిగిన సంగతి అంతా చెప్పి మీ సహాయం కోసం వచ్చానని చెప్పాడు. ఎలాగైనా మా ఊరి వాళ్ళని నువ్వే కాపాడాలి అంటూ ఆ మాంత్రికుణ్ణి అడిగాడు. ఆ ఊరి సమస్యను వినగానే ఆ మాంత్రికుడు ఆ ఊరి పెద్ద కలిసి ఊరి వైపుకు బయలుదేరారు.
ఆ ఊరి పెద్ద మాంత్రికుడు కలిసి ఊర్లోకి వచ్చేసరికి చీకటి పడిపోయింది.
చాలా అంటే చాలా సమయం దాటేసింది. అర్ధరాత్రి కావస్తుంది. ఆ నిప్పుల కుంపటి దయ్యం కూడా ఊర్లోకి బయలుదేరింది. ఆ మంత్రగాడు ఆ ఊరి పెద్దకి ఆ నిప్పుల కుంపటి దయ్యం ఎదురుగా వచ్చింది. ఆ మాంత్రికుడు వెంటనే మంత్రాలతో ఆ దయ్యం ఉన్న చోటే ఆగేలా చేశాడు. ఆ దయ్యం వాళ్ళని చూడగానే, అడ్డు తప్పుకోండ్రా, నా మంటలకి మీరు కాలిపోక తప్పదు అంటూ బెదిరించసాగింది. అప్పుడు ఆ మంత్రగాడు, నా మంత్రదండం ముందు నీ శక్తులెంతే అంటూ గట్టిగా అడిగాడు. మంత్రగాడు అలా అనగానే ఆ దయ్యం గట్టిగా నవ్వింది. దయ్యం గట్టిగా నవ్వి మంత్రాలు చదివి నోటి నుండా మంటలు రాబట్టింది. ఆ మంటలను ఆ ఊరి పెద్ద మంత్రగాడిపై ప్రయోగించింది. అది చూసిన ఆ మంత్రగాడి చేతిలో ఉన్న మంత్రదండంతో ఆ మంటలను ఆర్పేశాడు. నీ ఆటలు నా దగ్గర కాదే, ఎవరు నువ్వు చెప్పు అంటూ గట్టిగా అడిగాడు ఆ మంత్రగాడు. నేనెవరో తెలుసుకోవాలంటే నీ తరం కాదు అంటూ ఆ నిప్పుల కుంపటి దయ్యం గట్టిగా మాట్లాడింది. వెంటనే ఆ మంత్రగాడు ఒక గాజు సీసాను తీసి, లేదంటే ఈ గాజు సీసాలో బంధిస్తా, చెప్పు ఎవరు నువ్వు అంటూ గట్టిగా అడిగాడు. వద్దు, నన్ను బంధించొద్దు, వద్దు అంటూ దయ్యం భయపడి తన గతాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు శాంత. నేను మా ఆయన కలిసి ఈ ఊరి చివర్లో ఉండే ఒక ఇంట్లో నివాసం ఉండేవాళ్ళం. మాకు పాలు ఇచ్చే ఒక బర్రె కూడా ఉంది. అది ఇచ్చే పాలని అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళం. అలా సంతోషంగా గడిచిపోతున్న మా జీవితంలో ఒకరోజు మా ఆయన గుండెపోటుతో మరణించారు. అప్పటి నుండి నేను ఒక్కదాన్నే ఆ ఇంట్లో ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నాను. అలా ఒంటరిగా ఉన్న నన్ను చూసి ఊరందరూ అవమానపాలు, నిందల పాలు చేశారు. నా వల్లే నా భర్త చనిపోయాడంటూ, కొందరేమో నా భర్తను నేనే చంపుకున్నానంటూ ఇష్టం వచ్చినట్టుగా సూటిపోటి మాటలు అనేవారు. ఊర్లో ఎక్కడికి వెళ్ళినా బజార్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సూటిపోటి మాటలతో నా మనసుని గాయపరిచేవారు. ఎవరేమి అనుకున్నా నేను అంతగా పట్టించుకోపోయినా నన్ను ఒక మాట మాత్రం బాగా బాధించేది.
నా భర్తను నేను చంపుకోవడం అనేది నాకు జీర్ణించుకోలేని విషయం. అది ఒక మొగతోడు లేని ఇంటిని ఇంతగా సమాజం అవమానిస్తుందా? ఒంటరిగా ఒక మహిళ సమాజంలో బతకకూడదా? నా భర్త చనిపోయాడన్న బాధ ఒకవైపు, ఊరి వాళ్ళందరూ సూటిపోటి మాటలతో గుచ్చుతుంటే ఈ బాధ ఇంకోవైపు నన్ను బాగా ఆలోచనలో పడేశాయి. అంత ఆలోచనలో పడ్డ నేను ఇంట్లో ఏం జరుగుతుందో చూసుకోలేదు. వంట గ్యాసు లీక్ అవడంతో కొద్దిసేపటికే ఇల్లు మొత్తం పేలిపోయింది. ఆ ఇంట్లో ఉన్న నేను అక్కడికక్కడే మరణించాను. చనిపోయిన తర్వాత ఈ ఊరి వాళ్ళ పైన పగ తీర్చుకోవాలన్న కోరిక మరింత రెట్టింపయింది. ఊరిపైన పగ తీర్చుకోవాలంటే నాకున్న శక్తి సరిపోదు. అందుకే రాతి కొండల్లో ఉండే గుండు రాక్షసిని వేడుకున్నాను. నా బాధ చూసిన ఆ గుండు రాక్షసి, నా శక్తులు కూడా నీకు రావాలంటే నేను చెప్పిన విధంగా చెయ్యి.
అర్ధరాత్రి నెత్తిలో నిప్పుల కుంపటి పెట్టుకొని ఊరు మొత్తం తిరిగి ఎవరు చూడకుండా నా దగ్గరికి వస్తే నీకు ఒక నెల రోజుల్లో నా శక్తులన్నీ నీ వశమవుతాయి. అప్పుడు ఊరి వాళ్ళపైన నువ్వు పగ తీర్చుకోవడం సులువవుతుంది అని గుండు రాక్షసి నాకు చెప్పింది.
అప్పటి నుండి నేను ఇలా తిరుగుతూ ఇలా మారిపోయాను
అని గట్టిగా నవ్వింది ఆ రాక్షసి.
ఇలా ఇంకా 2 రోజులు చేస్తే ఆ గుండు రాక్షసి శక్తులన్నీ నా వశమవుతాయి. అప్పుడు ఈ ఊరిని వల్లకాడు చేసేస్తా.
నీ ఆటలు నా దగ్గర కాదే అంటూ ఆ మంత్రగాడు గట్టి గట్టిగా మాట్లాడాడు. నీ మరణానికి ఈ ఊరు వాళ్ళెవ్వరూ కారణం కాదు. నీ మరణాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు.
ఈ అమాయక ప్రజల్ని చంపాలనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నా మంత్రదండంతో నిన్ను ఏం చేస్తానో చూడు.
ఆ మంత్రగాడు గట్టిగా మంత్రాలు చదివి ఆ మంత్రదండాన్ని ఆ దయ్యంపై చూపాడు. మంత్రదండం నుంచి వచ్చిన ఆ మంటలు ఆ దయ్యాన్ని కాలి బూడిద చేశాయి. దయ్యం బారి నుంచి కాపాడిన ఆ మాంత్రికుడికి ఆ ఊరి పెద్ద కృతజ్ఞతలు చెప్పి ఊరి వాళ్ళందరికీ కూడా ఇక నుండి మనకు దయ్యం బెడద లేదు, మనం సంతోషంగా ఉండొచ్చు అంటూ ధైర్యాన్ని చెప్పాడు ఆ ఊరి పెద్ద.